పరిశుద్ధ గ్రంథం ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి దేవుని పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాం. ప్రేమ, సంతోషము, సమాధానం సదా మీకు తోడేండు నడిపించును గాక. నిన్నటి దినాన రెండవ రాజుల గ్రంథం పదమూడవ అధ్యాయం చదువుకున్నాం. ఈరోజు రెండవ రాజుల గ్రంథము పద్నాలుగవ అధ్యాయం చదువుకున్నాం. ఇశ్రాయేలు రాజును యెహోయాహాజు కుమారుడైన యెహోయాషు ఏలుబడిలో రెండవ సంవత్సరమందు యూదారాజును యోవాషు కుమారుడైన అమజ్యా రాజాయెను. అతడు ఏలనారంభించినప్పుడు ఇరవై ఐదేండ్ల వాడై యెరూషలేమునందు ఇరవై తొమ్మిది సంవత్సరములు ఏలెను. అతని తల్లి యెరూషలేము కాపురస్తురాలైన యెహోయద్దాను. ఇతడు తన పితరుడైన దావీదు చేసినట్టు చెయ్యకపోయినను యెహోవా దృష్టికి నీతి గలవాడై తన తండ్రి అయిన యోవాషు చేసిన ప్రకారము చేసెను. అయితే అతడు ఉన్నత స్థలములను కొట్టివేయలేదు. జనులు ఇంకను ఉన్నత స్థలములలో బలులు అర్పించుచు ధూపం వేయుచు నుండిరి. రాజ్యమందు తాను స్థాపింపబడిన తర్వాత రాజుకు తన తండ్రిని చంపిన తన సేవకులను అతడు హతము చేయించెను. అయితే కుమారుల దోషమును బట్టి తండ్రులకు మరణశిక్ష విధింపకూడదు, తండ్రుల దోషమును బట్టి కుమారులకు మరణశిక్ష విధింపకూడదు. ఎవని పాపము నిమిత్తము వాడే మరణశిక్ష నందును అని మోషే వ్రాసి ఇచ్చిన ధర్మశాస్త్రమందు యెహోవా ఇచ్చిన ఆజ్ఞను బట్టి ఆ నరహంతకుల పిల్లలను అతడు హతము చేయలేదు. మరియు ఉప్పులోయలో అతడు యుద్ధం చేసి ఎదోమీయులలో పదివేల మందిని హతము చేసి సేలాను పట్టణమును పట్టుకొని దానికి యొక్తయేలని పేరు పెట్టెను. నేటి వరకు దానికి అదే పేరు. అంతటా అమజ్యా ఇశ్రాయేలు రాజైన యెహూకు పుట్టిన యెహోయాహాజు కుమారుడైన యెహోయాషు నొద్దకు దూతలను పంపి మనము నొకరినొకరం దర్శించునట్లు నన్ను కలియరమ్మని వర్తమానము చేయగా, ఇశ్రాయేలు రాజైన యెహోయాషు యూదా రాజైన అమజ్యాకు ఇలాగా వర్తమానం పంపెను. లెబనోన్లోనున్న ముండ్ల చెట్టు ఒకటి నీ కుమార్తెను నా కుమారునికి ఇమ్మని లెబనోన్లోనున్న దేవదారు వృక్షమును వర్తమానము పంపగా, లెబనోన్లోనున్న దుష్టమృగము వచ్చి ఆ ముండ్ల చెట్టును త్రొక్కివేసెను. నీవు ఎదోమీయులను హతము చేసి నందున నీ హృదయమందు నీవు అతిశయపడుచున్నావు. సరే, ఇప్పుడు నీ నగరనందు నీవు ఉండి నీకున్న ఘనతను బట్టి నీవు అతిశయపడుము. నీవు మాత్రము గాక నీతో కూడా యూదావారును కూలినట్లుగా నీవెందుకు అపాయంలో దిగుదువని చెప్పినను అమజ్యా విననొల్లనందున ఇశ్రాయేలు రాజైన యెహోయాషు బయలుదేరి యూదా సంబంధమైన బేత్షెమెషు పట్టణము దగ్గర తానును యూదా రాజైన అమజ్యాయును కలుసుకొనగా, యూదావారు ఇశ్రాయేలు వారి ఎదుట నిలవలేక అపజయముంది అందరును తమ తమ గుడారములకు పారిపోయిరి. మరియు ఇశ్రాయేలు రాజైన యెహోయాషు అహజ్యాకు పుట్టిన యోవాషు కుమారుడైన అమజ్యా అను యూదా రాజును బేత్షెమెషు దగ్గర పట్టుకొని యెరూషలేమునకు వచ్చి ఎఫ్రాయిము గుమ్మం మొదలుకొని మూల గుమ్మం వరకు యెరూషలేము ప్రాకారమును నాలుగు వందల మూరల పొడుగున పడగొట్టెను. మరియు యెహోవా మందిరమునందు రాజనగరునందును కనబడిన బంగారము, వెండి మొదలైన సమస్త వస్తువులను పట్టణస్తులలో కుదవ పెట్టబడిన వారిని తీసుకొని షోమ్రోనునకు వచ్చెను.
యెహోయాషు చేసిన ఇతర కార్యములను గూర్చి, అతని పరాక్రమమును గూర్చి, యూదా రాజైన అమజ్యాతో అతడు చేసిన యుద్ధమును గూర్చి ఇశ్రాయేలు రాజుల వృత్తాంతముల గ్రంథమందు రాయబడి ఉన్నది. అంతటా యెహోయాషు తన పితరులతో కూడా నిద్రించి షోమ్రోనులో ఇశ్రాయేలు రాజుల సమాధి యందు పాతిపెట్టబడెను. అతని కుమారుడైన యరొబాము అతనికి మారుగా రాజాయెను. యూదా రాజైన యోవాషు కుమారుడైన అమజ్యా ఇశ్రాయేలు రాజైన యెహోయాహాజు కుమారుడైన యెహోయాషు మరణమైన తరువాత పదునైదవ సంవత్సరములు బ్రతికెను. అమజ్యా చేసిన ఇతర కార్యములను గూర్చి యూదా రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది. అతని మీద యెరూషలేములో జనులు కుట్ర చేయగా అతడు లాకీసు పట్టణమునకు పారిపోయెను. గాని వారు లాకీసునకు అతని వెంట కొందరిని పంపిరి. వారు అక్కడ అతని చంపి గుర్రముల మీద అతని శవమును యెరూషలేమునకు తెప్పించి దావీదు పురమందు అతని పితరుల సమాధిలో పాతిపెట్టిరి. అప్పుడు యూదా జనులందరూ పదునారు సంవత్సరముల వాడైన అమ అజర్యాను తీసుకొని అతని తండ్రి అయిన అమజ్యాకు బదులుగా పట్టాభిషేకం చేసిరి. ఇతడు రాజైన తన తండ్రి తన పితరులతో నిద్రించిన తరువాత ఎలాతు అను పట్టణమును బాగుగా కట్టించి యూదావారికి దాన్ని మరల అప్పగించెను. యూదారాజును యోవాషు కుమారుడైన అమజ్యా ఏలుబడిలో పదినైదవ సంవత్సరమందు ఇశ్రాయేలు రాజైన యెహోయాషు కుమారుడగు యరొబాము షోమ్రోనులో ఏలనారంభించి నలభై ఒక సంవత్సరములు ఏలెను. ఇతడును ఇశ్రాయేలు వారి పాపం చేయుటకు కారకుడగు నెబాతు కుమారుడైన యరొబాము చేసిన పాపములను విడవక అనుసరించి యెహోవా దృష్టికి చెడుతనమును జరిగించెను. గెత్వాపేరు ఊరివాడైన అమ్మితైకి పుట్టిన తన సేవకుడైన యోనాను ప్రవక్త ద్వారా ఇశ్రాయేలీయుల దేవుడగు యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున అతడు హమాతునకు పోవు మార్గము మొదలుకొని మైదానపు సముద్రం వరకు ఇశ్రాయేలు వారి సరిహద్దులను మరల స్వాధీనము చేసుకొనెను. ఏలయనగా అల్పులేమి ఘనులేమి ఇశ్రాయేలు వారికి సహాయులెవరునూ లేకపోయిరి. యెహోవా ఇశ్రాయేలు వారు పొందిన బాధ బాధ ఘోరమైనది అనుకొని ఇశ్రాయేలు అను పేరు ఆకాశం క్రింద నుండి తుడిచివేయునని యెహోవా సెలవిచ్చి ఉండెను గనుక యెహోయాషు కుమారుడైన యరొబాము ద్వారా వారిని రక్షించెను. యరొబాము చేసిన ఇతర కార్యములను గూర్చి, అతడు చేసిన దానంతటిని గూర్చి, అతని పరాక్రమమును గూర్చి, అతడు చేసిన యుద్ధమును గూర్చి, దమస్కా పట్టణమును యూదా వారికిని కలిగి ఉన్న హమాతు పట్టణమును ఇశ్రాయేలు వారి కొరకై అతడు మరలా పట్టుకొనిన సంగతిని గూర్చి ఇశ్రాయేలీయుల రాజుల వృత్తాంతముల గ్రంథమందు రాయబడి ఉన్నది. యరొబాము తన పితరులైన ఇశ్రాయేలు రాజుతో కూడా నిద్రించి తరువాత అతని కుమారుడైన జెకర్యా అతనికి మారుగా రాజాయెను. ఇంతటితో రెండవ రాజుల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం పూర్తయింది. రేపటి దినాన్న రెండవ రాజుల గ్రంథము పదిహేనవ అధ్యాయం చదువుకుందాం. ప్రేమ, సంతోషము, సమాధానం సదా మీకు తోడేంటి నడిపించును గాక. ఆమేన్.